హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog అయితే ఫ్రైడే రోజు ఈవినింగ్ vlog అండి. నేనైతే ఇక్కడ పూజ అయితే చేసేస్తున్నాను. ఈవినింగ్ పూజ అయితే పిల్లలైతే ఇంకా లస్త అయితే క్లాస్కి వెళ్ళింది, డింపుల్ అయితే ఉండాడు. నేనైతే ఫస్ట్ పూజ చేసేసాను. పూజ చేసేసాక డింపుల్ అయితే మమ్మీ పప్పు అయితే వద్దు మధ్యాహ్నంది ఏమన్నా చేయి మమ్మీ అని చెప్పాడు. చికెన్ ఏదైనా తెస్తాను అని అంటే ఇంకా సరే డబ్బులు ఇచ్చి తనైతే పొమ్మని చెప్పాను, తీసుకొని రమ్మని చెప్పాను. తనైతే ఎల్లుండాడు. ఇంక ఈ లోపల నేనైతే సామాన్లు తోమి బోలిచ్చున్నాను పూజకు ముందైతే. ఇంకా అవన్నీ అయితే ఎత్తిపెట్టేస్తున్నాను. ఎన్ని సామాన్లు పడిపోతాండాయో అండి, తోముతా ఉంటే పడిపోతానే ఉంటాయి కడిగినా కూడా. ఇంకా పిల్లల లంచ్ బాక్సులు అవన్నీ ఉన్నాయి ఈవినింగ్ కదా, ఇంకా అవన్నీ ఎత్తి తోమేసి అవన్నీ ఎత్తి సర్దేస్తున్నాను వాటి వాటి ప్లేసుల్లో అయితే. నాకైతే ఈ వ్లాగే నా లాస్ట్ vlog అనుకుంటా అండి ఈ ఇయర్లో అయితే. న్యూ ఇయర్ పెట్టేస్తుంది కదా, రేపటి ప్లాన్లు ఏమేమి వేశారో చెప్పండి నాకైతే. ఇక్కడ చూడండి, మా డింపులకి కొత్త బాటలు కొనిచ్చాను కదా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో బాటల్లో రీఫిల్ వేసేసారంట అండి. చూడండి ఇంకంతా అయిపోయింది, అది ఎంత క్లీన్ చేసినా పోనే లేదు. ఇంక అందుకని వేడి నీళ్ళు అయితే బాటిల్లో అయితే పోసి పెడుతున్నాను. కొంచెము అది ఇంక్ స్మెల్ పోతుందనేసి అని. చూడండి పిల్లలు ఎంత తొలవ పిల్లలు, అల్లరి పిల్లలు. బాటిల్లో అయితే రీఫిల్ వేసేసి రంగంతా అయిపోయింది, కొత్త బాటలండి. డింపుల్ అయితే ఇంటికి వచ్చి ఏడ్చేశాడు, నా బాటలు ఇట్లా అయిపోయింది అనేసి అని. ఇంకా సరే నేను ఏడ్చే కొందికి ఏడ తిడతాను అని ఏడ్చేశాడు. ఇంకా సరేలే పోనీలే నాన్న, ఇంకా నేను ఏదో ఒకటి చేస్తానులే అని చెప్పి ఇంకా దాంట్లో అయితే వేడి సోప్తో అయితే రెండుసార్లు కడిగాను, పోలేదు. ఇంక అందుకనేసనే వేడి నీళ్ళు అయితే పోసి పెట్టేశాను, అందులో కొంచెమన్నా పోతుందేమో అనేసి అని. ఇంకా తోమంగా తోమంగా పోబోతుంది. ఇంక ఇక్కడైతే నేను బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఈరోజు చికెన్ తెమ్మన్నాను కదా, పకోడా చేయమని చెప్పారు పిల్లలైతే, అందుకనే పకోడా చేద్దామనేసి అని రైస్ అయితే కడిగి పెట్టేశాను. రసము వైట్ రైస్ కాంబినేషన్ బాగుంటుందండి, చికెన్ పకోడా కాంబినేషను. అందుకనే ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టేస్తున్నాను రైస్ కుక్కర్లో అయితే. నేను పకోడాకి చేసుకునేసరికి బియ్యము కూడా కొంచెం నానుతుంది అనేసి అని ఇంకా పెడుతున్నాను. అలానే చింతపండు కూడా కడిగి స్టవ్ పైన అయితే పెట్టాను, కొంచెం నీళ్ళు పోసి. సడన్గా అనుకున్నాను కదా మధ్యాహ్నందే సరిపోతుంది అనుకున్నాను, పప్పు నిందని పొద్దున క్యారీక్ చేసింది, వాళ్ళు వద్దని చెప్పేశారు కదా, ఇంకా అందుకనేసనే ఇప్పుడు మళ్ళీ రసం లేవని రసం అయితే పెడుతున్నాను. ఇంకా నానితే లేట్ అవుతుందని చింతపండులో కడిగేసి స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఒకసారి ఉడికినాక మళ్ళీ ఆపేద్దాము, మళ్ళీ పులుసు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇంకా అలా అయితే పెట్టేశాను. రైస్ కుక్కర్లో కూడా బియ్యం కడిగి పెట్టేసి ఎసురు పోసి అయితే పెట్టేశాను. ఇక్కడైతే డింపులు అయితే నేను ఇవన్నీ పెట్టే కొందికి చికెన్ తీసుకొని అయితే వచ్చేసాడు. ఇంక ఈ చికెన్ అయితే నేను ఉప్పు నిమ్మరసం వేసి ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసాను బాగా శుభ్రంగా అయితే. ఈ చికెన్ అయితే కలిపేదానికని వేరొక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఇది కొంచెం పెద్ద పీసులుగానే కట్ చేసి ఇచ్చేసారు. ఇంకా నేను మళ్ళీ ఏం కట్ చేయలేదు, కట్ చేసి ఉంటే బాగుండు అనిపించింది పకోడా వేసినప్పుడైతే. ఇంక ఇందులో అయితే నేను కేజీ చికెన్ తెచ్చేసాడు. కేజీ చేసేసేదా నాన్న, ఏమన్నా గ్రేవీ చేసేదా అని అంటే మాకొద్దు మమ్మీ పకోడానే చేసేయి అని చెప్పారు. ఇంక అందుకే ఒక మూడు స్పూన్లు ధనియాల పొడి, మూడు స్పూన్లు మిరప్పొడి, ఒక స్పూను పసుపు పొడి వేశాను. అలానే గరం మసాలా కూడా ఒక ఒకటిన్నర స్పూన్ అయితే వేశాను. మిరియాల పొడి కూడా ఒకటిన్నర స్పూన్ అయితే వేశాను, కేజీ చికెన్ కదా. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేశాను, పెద్ద స్పూన్తో అయితే. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు స్పూన్ల పెరుగు అయితే వేశాను. నెక్స్ట్ సరిపడా సాల్ట్ అయితే వేశాను. నిమ్మరసం కూడా, నిమ్మకాయ ఒక ఫుల్ నిమ్మకాయ అయితే ఒకటి వేసేసాను. పిండి అయితే ఫుల్ లెమన్ అయితే పిండేశాను. మీడియం సైజు లెమన్ అండి ఇదైతే. కొంచెం కారం ఎక్కువగానే వేసాను పకోడాకని, అందుకనే లెమన్ కూడా ఒకటైతే ఫుల్గా వేసేసాను. ఇందులోనే ఒక రెండు మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేసాను. అలానే టూ ఎగ్స్ అయితే కొట్టి వేసాను. కేజీ చికెన్ కాబట్టి టూ ఎగ్స్ అయితే వేసాను. హాఫ్ కేజీ అయితే వన్ ఎగ్ వేస్తాను. ఇప్పుడు మొత్తం అయితే కలిపేస్తున్నాను. చికెన్కి మొత్తము కలిసేటట్లయితే కారము, ఉప్పు, ఎగ్గు అంతా బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలిపేశాను. ఇది మధ్యాహ్నమే కలిపి పెట్టేసి ఉంటే బాగుండండి. ఇప్పుడు సడన్గా అనుకున్నాం కదా, ఇంకా అందుకనే అన్నీ ఒకేసారి వేసేసి లాస్ట్లో మామూలుగా అయితే పకోడా వేసే ముందు కార్న్ఫ్లోర్ కలిపి వేసేదాన్ని. ఈరోజు అయితే ఎక్కువ టైం లేదు కదా, ఇంకా అన్నీ వేసి ఒకేసారి కలిపేస్తున్నాను. ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా డీప్ ఫ్రిడ్జ్లో పెడదామని, దీంట్లో బాగా ఫ్రీగా ఉంటుందని పెనంలో కలిపేసి ఒక బాక్స్లోకి అయితే వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
ఇలా బాగా కలిపేసానండి మొత్తం కలిసేటట్లయితే. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని అందులోకి అయితే వేసేస్తున్నాను. ఇలా మొత్తం అయితే బాక్సులోకి అయితే వేసేసాను. కొంచెం పెద్ద పీసులుగానే ఉన్నాయండి చికెన్ అయితే. మీడియంగా కట్ చేసుకొని వచ్చుంటే ఈజీగా ఫ్రై అయిపోతుంది పకోడీకి కాబట్టి. మామూలుగా పెద్దవి కూడా చేసుకుంటారు, కానీ నాకెందుకో పకోడా కంటే కొంచెం చిన్న పీసులుగా ఉంటే బాగా గబానా ఫ్రై అయిపోతుందని నాకు అదొక ఇది. మామూలుగా పెద్దవిగా తెచ్చినా కూడా కట్ చేసేదాన్ని. ఈరోజైతే నాకు అంత ఓపికే లేదు. సామాన్లు ఎక్కువగా ఉన్నాయా అవన్నీ తోమే కొందికి నాకైతే నడువు నొప్పి వచ్చేసింది. మా వారైతే లేరు, డ్యూటీకి వెళ్ళుండారు. ఇంకా ఆయనన్నా ఉంటే ఇంకా కట్ చేసి ఇమ్మని ఉంటాను. ఇంకా నేనే కదా, ఇంకా ఏమవుతుందిలే, ఇంక ఈరోజు ఎట్టో ఒకట ఫ్రై చేసేద్దాము అన్నట్టు ఇంకా అట్లే కలిపేశాను. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే రసం పెట్టేద్దామని ఇంకా రసంకి అయితే రెడీ చేస్తున్నాను. చికెన్ పకోడాకి రసం కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే భలే ఇష్టము రసము చికెన్ పకోడా ఉంటే మటుకు. మా పిల్లలకు కూడా నాలాగే అలవాటైపోయింది. మధ్యాహ్నం పప్పు ఉన్నా కూడా మాకొద్దు, మాకు రసం పెట్టేయి, నువ్వు పకోడా చేసేయి, మాకు అదే ఇష్టము అని చెప్తే ఇంకా వేడిగా రసం అయితే పెట్టేశాను. చాలా బాగుండిందండి రసము కాంబినేషను పకోడా అయితే. ఇంక ఇలా రసం అయితే తిరగబాత పెట్టేసి చింతపండు రసం అయితే పోసేసి పెట్టేశాను. రసం అయితే అయిపోయింది. ఇదైతే పులుసు చింతపులుసు అయితే కలిపి పోసేసాను. చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, డీప్ ఫ్రిడ్జ్లో అయితే. ఇంక ఇక్కడైతే వేడి నీళ్ళు పెడుతున్నాను. పిల్లలకైతే వేడి నీళ్ళే ఇస్తున్నాను. బాటలకైనా స్కూల్కి ఎత్తుకొని పోవాలన్నా వేడి నీళ్ళే, ఇంట్లో తాగాలన్నా వేడి నీళ్ళే ఇస్తున్నానండి. క్లైమేట్ అయితే బాగాలేదు, అందుకనే ఇప్పుడు రోజు అయితే నేను వేడి నీళ్ళే ఇచ్చేస్తున్నాను పిల్లలకి. ఇంకా వాళ్ళకి కాంచుతాను కదా, ఇంకా నేను కూడా అవే తాగేస్తున్నాను. జలుబు దగ్గు రాకుండా ఉంటుంది. క్లైమేట్ అసలే ఒకసారి వాన పడతా ఉంది, ఒకసారి ఇంకా మంచు కురుస్తూ ఉంది. ఇంకా అందుకనే తిరుపతిలో అందుకనే ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదని వేడి నీళ్ళే తాగుతున్నాము మేమైతే. ఇంక ఇక్కడ పకోడా కోసమని బౌల్లో టిష్యూ పేపర్ వేసి రెడీగా అయితే పెట్టాను. ఇంక వేడి నీళ్ళు కూడా కాగిపోతున్నాయి. నేను స్టవ్ ఆపకుండానే మూత పెట్టేశాను, మర్చిపోయి అయితే మళ్ళీ ఇంకా తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ రసం కూడా ఉడికిపోతుందండి, ఇంక ఇది కూడా ఆఫ్ చేసేస్తున్నాను.
ఎక్కువ మరగనీయకూడదండి రసం అయితే, జస్ట్ ఒక ఉడుకు వచ్చినాక ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా పాలు ఉంటే అవి కూడా స్టవ్ పైన అయితే పెట్టేశాను, కాంచి సేమ్ వేసేద్దామని. ఇంకా ఇది ఇవన్నీ నేను చేసే కొందికి ఒక ముక్కాలు గంట అయితే అయ్యింది. ఏడు ఆరు ముక్కాలకి అటు కలుపుంటాను. ఇంకా సెవెన్ థర్టీకి అలా అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను నేనైతే. రసం అయితే ఏడున్నరకంతా అయిపోయింది. లస్తా అయితే ఎయిట్కంతా వచ్చేస్తుంది క్లాస్ నుంచి. రావడం ఆకలి అని వస్తుంది, ఇంక అందుకనేసనే లస్తా కోసము వచ్చేసరికి చేసి పెట్టేస్తే రావడం తినేస్తుంది అనేసని ఇంకా త్వర త్వరగా అయితే చేస్తున్నాను. రైస్ కూడా ఆన్ చేసేసాను. ఇంకా పాలు అయితే వేడి చేసి సేమ్ అయితే వేసేద్దామని ఇంకా ఒక బౌల్లోకి అయితే పెరుగు తీసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ పకోడా చేయడానికైతే ఆల్రెడీ పకోడా ఆయిల్ అయితే ఒక బాటిల్లో అయితే పోసి పెట్టుకో ఉంటాను. ఇంకా అది నూనె ఉంటే ఆ నూనె అయితే ఫ్రై చేద్దామని పెట్టుండాను. స్టవ్ పైన ఆ నూనె అయితే యూస్ చేస్తున్నాను. ఇంకా పాలు కూడా వేడెక్కిపోయాయి. ఇంకా అదైతే సేమ్ వేసి పెట్టేస్తున్నాను. ఇంక ఇదైతే పెరిగేసాను కదా, ఇంక మొత్తం ఒకసారి కలిపేసి పాలల్లో సేమ్ వేసి పక్కనైతే పెట్టేశాను మూతేసి. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే కాగిపోయిందండి పకోడాకైతే. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసాను. మసాలా అంతా కొంచెం బాగా అంటుకునిందండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా. ఇంకా ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్క పీస్ వేసి నెమ్మదిగా సిమ్లో పెట్టేశాను. ఆయిల్ అయితే బాగా కాగిపోయిందండి. ఇంకా పకోడాలు అయితే వేసేస్తున్నాను, చికెన్ పీసులు అయితే. ఇలా ఒక్కొక్కటైతే ఆయిల్లోకి అయితే వేసేస్తున్నాను. కొంచెం పెద్ద పీసులుగానే ఉన్నాయని నేనైతే మొత్తం అయితే చేయలేదండి, ఒక హాఫ్ కేజీ వరకు అయితే చేశాను అంతే. పిల్లలకి మాకు అయ్యేటట్లే, ఇంకా మా వారు కూడా లేరు కదా, ఇంకా మేము ముగ్గురమే అనేసి అని లిమిట్గా అయితే పకోడా చేశాను. మిగిలింది అయితే అట్లే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, నెక్స్ట్ డే ఎప్పుడైనా చేసుకోవచ్చులే అనేసి అని. చాలా బాగుండిందండి పకోడా అయితే. నేను ఇప్పుడు రంగు అయితే ఏం వేయలేదు, అందుకనే కొంచెం కలర్ అయితే మామూలు కలర్లో అయితే వచ్చింది. food కలర్ వేసి ఉంటే బాగా కలర్గా వచ్చి ఉంటుంది, నేను వేయలేదు కదా, ఇంక అందుకనే కొంచెము కలర్ అయితే నా కొంచెం బ్లాక్గా అనిపిస్తుంది. ఇవైతే రెండు వైపులా అయితే బాగా అయితే ఫ్రై చేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది ఈ చికెన్ పకోడా కూడా.
నేను ఈ పకోడా చేసే అంతసేపు డింపుల్ అయితే నా వెనకాలే తిరుగుతూ ఉన్నాడండి. మమ్మీ అయ్యిందా, మమ్మీ అయ్యిందా అనేసి అని బుక్కు కాడ కూర్చున్నాడే కానీ అసలు నా వెనకాలే తిరుగుతూ ఉన్నాడు. మమ్మీ చేసేసావా, నాకు ఒకటి ఇవ్వు, నాకు ఒకటి ఇవ్వు అనేసి అని. పకోడా అయితే మటుకు బాగా ఇష్టం అండి పిల్లలకైతే చికెన్ పకోడా అయితే. కర్రీ చేసేదానికన్నా ఇలా పకోడా చేస్తే మటుకు బాగా ఇష్టంగా అయితే తింటారు పిల్లలైతే. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకునేసాను. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకున్నానండి. కొంచెము పెద్ద పీసులుగా ఉన్నాయి కదా, కొంచెం టైం ఎక్కువే పట్టింది. సిమ్లో పెట్టే ఫ్రై చేసిన దానివల్ల బాగా లోపల వరకు బాగా ఉడికింది. ఇంక ఇలా బాగా ఫ్రై అయ్యాక తీసి బౌల్లోకి అయితే వేసుకునేస్తున్నాను. మొత్తము ఇలా అయితే ఫ్రై చేసుకునేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో పకోడా అయితే. ఇంక ఇలా చికెన్ పకోడా అయితే వేసేస్తున్నాను. రెండు వాయిలు అయితే వేసాను నేనైతే. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై అయితే చేసుకునేసాను. పకోడా అయితే అయిపోవస్తుంది. ఇది వేసేసాక నెక్స్ట్ అయితే రైస్ కూడా అయిపోయింది, రసము పెట్టేశాను. ఇంకా పిల్లలు వచ్చాక పిల్లలకైతే ఈ చికెన్ పకోడా రసం అన్నం అయితే వేయించేసానండి. చాలా బాగా ఉనిందండి ఈరోజు మా డిన్నర్ అయితే సింపుల్గా అయితే. ఈ vlog మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. అలానే మీ అందరికీ అయితే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరము మీ అందరికీ బాగుండాలి, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు అందరికీ ఈ వ్లాగ్ నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.